ఏలేశ్వరం మండలం లింగంపర్తి పంచాయతీలో అక్రమంగా నిర్మాణాలు జరుపుతున్నారంటూ టీడీపీ నేతలు ఆందోళన. ఫిర్యాదులో ఉన్న స్థలంలో అక్రమంగా నిర్మాణాలు జరుపుతున్నారంటూ ఆందోళన చేపట్టిన టీడీపీ శ్రేణులు నిబంధనలకు విరుద్ధంగా హైటెన్షన్ వైర్ల కింద నిర్మాణాలు చేస్తున్నారంటూ ఆందోళనకు దిగిన గ్రామస్తులు, టీడీపీ నేతలు. పరిస్థితి ఉద్రిక్తమవడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నంలో పోలీసులు నిర్మాణాలను తాత్కాలికంగా ఆపివేస్తామని అధికారులు వస్తున్నారంటూ తెలిపిన పోలీసులు.
నెల అయిందాక మా ప్రమాణ స్వీకారం అవ్వలేదు, తప్పు జరుగుతుంది. ఒక వైస్ ఎంపీ వచ్చి కంప్లైంట్ చేశాడు, దాన్ని పట్టించుకోవాలి కదా మీరు.
మాకు అథారిటీ ఉండదండి మీకు.
కస్టోడియన్ అని చెప్పేసి దానికి సంబంధించి ఏదైనా మేము ఎస్పీ గారి దృష్టిలో పెట్టే ముందుకెళ్తాం. అది కూడా పెద్దలకు చెప్పే ముందుకెళ్తాం. ఓకేనండి, thank you. దయచేసి పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరుచున్నాం.
పై అధికారుల ఆదేశాలు వచ్చే వరకు మీరు వచ్చారు కాబట్టి మేము ఇక్కడ విరమిస్తున్నాం కాబట్టి కాదు కాదు దయించి దయించి మేము అడిగింది చిన్న సింపుల్ ఆ ప్రదేశం. ఎందుకంటే అలా కాదు, అలా ఇక్కడ ఇష్యూ స్టార్ట్ అయిందే స్థానిక ఎస్ఐ గారికి మూడు రోజుల నుంచి మా ప్రజాప్రతినిధి ఎంపీపీ గారు కానీ ఇక్కడ కౌన్సిలర్ కానీ చెప్పడం జరిగింది. ఏం జరుగుతున్నది ఆయన ఆలోచిస్తే వేరే విధంగా ఉన్నాం, వారికి మాకు శత్రుత్వం లేదు, ప్రజల కోసం మాత్రమే మేము అడిగాం. దయించి ఎస్పీ గారు ఆదేశాలు వచ్చే వరకు ఈ ప్రదేశాన్ని మీ కస్టడీలో తీసుకోమని అడుగుతున్నాం.